హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. Welcome back to another vlog. ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే, ప్రీవియస్ వ్లాగ్ లో మేడారం వెళ్ళా అని చెప్పా కదా, దాని కంటిన్యూషన్ వ్లాగ్ ఇది.
నేను
మల్లూరు దగ్గరలో హిమాచల నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళాం మేము. ఈ స్వామివారి యొక్క విశిష్ట ఏంటో నేను వ్లాగ్ మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. గుడి మొత్తం చాలా చేంజ్ అయింది. నేను వచ్చినప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. వెహికల్స్ అసలు ఎలో చేయరు పైదాకా, ఓన్లీ కిందనే చాలా దూరంలో పెట్టుకుంటారు, అక్కడ నుంచి నడవాలిగా. గుడి మాత్రం కొండ మీద ఉంటది, పైన ఎక్కడో ఉంటది, మనకు కనిపించదు కూడా దూరంలో ఉన్నప్పుడు. కనిపించే గోపురం దగ్గర కాదండి, ఇంకా పైన ఉంటది టెంపుల్. ఎంట్రన్స్ నుంచి చెప్పులు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, వేసుకుని వాళ్ళు వేసుకోరు. మేమైతే వేసుకోలేదు, అట్లానే వచ్చాం మేము ఎండలో పడి. గుడి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాం మనము. ఇటు సైడ్ రైట్ సైడ్ ఇంకొక వే కనిపిస్తుంది మనకి. ఆ వేలో వెళ్తే మనకి చింతామణి జలపాతాలు అని ఉంటాయండి. ఫస్ట్ అయితే హిమాచల నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం మేము. పైన పాకలాగా వేశారు, ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైం దగ్గరకు వచ్చిందని చెప్పేసి ప్రజలు వస్తారంట ఇక్కడికి. అసలు చాలా ప్రశాంతంగా ఉంటదండి పైన టెంపుల్ దగ్గర కూడా.
ఇప్పుడు
మీకు స్వామివారి విశిష్ట చెప్తా. మనకి అక్కడ టెంపుల్లో అయ్యగారు కూడా చెప్తారు, ఒకవేళ మీరు టెంపుల్ దగ్గరికి వెళ్ళుంటే అయ్యగారు కూడా చెప్పుంటారు. నవ నరసింహ క్షేత్రంలో మొదటి క్షేత్రంగా హిమాచల నరసింహస్వామి అని చెప్తారు. స్వామివారి మూర్తి మానవ శరీరం లాగా మెత్తగా ఉంటది. స్వామివారి మూర్తిని ఎక్కడ నొక్కినా మెత్తగా మానవ శరీరం లాగా మనకి అనిపిస్తది. స్వామివారి ఛాతి మీద రోమాలు దర్శనమిస్తాయి. స్వామివారి బొడ్డు భాగంలో చిన్న రంధ్రం ఉంటుంది. దీని నుంచి ఒక ద్రవం విడుదలవుతుంది. దానిని అదుపు చేయడానికి స్వామివారి ఆ రంధ్ర భాగంలో మంచి గంధాన్ని ఉంచుతారు.
మంచి
అండ్ ఆల్సో ఇక్కడ విశిష్ట ఏంటంటే, పూర్వకాలంలో స్వామివారి మూర్తి వెతికే క్రమంలో స్వామివారి మూర్తి మీద రంధ్రం పడిందంట. ఆనాటి నుంచి ఆ రంధ్రం నుంచి ఒక ద్రవం కారుతుందని ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. స్వామివారి ఆ రంధ్రంలో ఉంచిన మంచి గంధాన్ని భక్తులకు ప్రసాదంగా ఇప్పటికీ ఇస్తున్నారు. ఇప్పుడు మేము పైకి ఎక్కుతున్నాం. ఇది ఎక్కిన తర్వాతే టెంపుల్ వస్తది. అది కూడా మీకు క్లారిటీగా, అంత క్లారిటీగా ఏం తీయలేదు స్వామివారిని, ఎందుకంటే అక్కడ రికార్డ్ చేయకూడదు.
I
ఈ వీడియో మొత్తం నేను ఒక న్యూస్ రిపోర్టర్ లాగా లైన్ గా చదువుకుంటూ వచ్చా. అసలు భక్తులు ఉన్నారండి పైన, ఫుల్ ఉన్నారు. ఇక్కడ మీకు మంచిగా జూమ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ స్వామివారి దగ్గర లైట్ ఏమి ఉండదు, మాకు కూడా ఇట్లనే కనిపిస్తది. స్వామివారి చరిత్ర మొత్తం అయ్యగారు పూజ చేసుకుంటా మనకంతా వివరిస్తారు. నేను ఫస్ట్ టైం పోయినప్పుడు వీడియో తీసున్నా, మళ్ళీ తర్వాత వీడియో తీద్దామని చెప్పి వీడియో కెమెరా ఆన్ చేయంగానే వాళ్ళు వద్దని చెప్పారు.
వద్దు
వద్దన్న పనులు మనం చేయం కదా, అందుకే ఇట్లా సైడ్ చూపిస్తున్నా మీకు ఇదంతా. ఇక్కడ దర్శించుకున్న తర్వాత మేము చింతామణి జలపాతాల దగ్గరికి వెళ్ళాము, అక్కడ కూడా చూపిస్తాం మీకు.
చింత
చింతామణి జలపాతాలను సర్వరోగ నివారణిగా పరిగణిస్తారు.
కాశీ గంగలో దొరికే జలాలు కంటే ఇక్కడ జలాలు పవిత్రమైనవని నమ్ముతారు. 100 రోజుల పాటు ఈ జలాన్ని నిత్యం సేవిస్తే రోగాలన్నీ నయమవుతాయంట. ఇక్కడి జలపాతాల్లో స్నానం చేస్తే చర్మ రోగాలు కూడా తగ్గుతాయి. నిజంగా పైన సూర్యుడు ఎట్లున్నాడో తెలియదు కానండి, ఆ టైంలో కింద మాత్రం చాలా చల్లగా ఉండే వాటర్. చాలా మెంబర్స్ బాటిల్స్ లో తీసుకొని వెళ్తారు ఈ వాటర్. ఇక్కడ మీకు ఫేస్ రీడింగ్ వచ్చినా రాకపోయినా నా ముఖం చూస్తే మీకు అర్థమవుతుంది నేను అక్కడ ఏం చెప్తున్నా అని చెప్పి. టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఒక్కసారైనా రావాల్సిన ప్లేస్ ఇది. ఈ టూర్ మాత్రం ఫుల్లీ సాటిస్ఫైడ్ నాకైతే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. See you in my next video. Bye guys.